నమస్తే, నేను మీ Dr. Suri Raghuram. జలుబు దాదాపుగా మనందరికీ తెలిసిన సమస్యే. జీవితంలో జలుబు అనేది ఎవరు లేని వాళ్ళు ఎవరు ఉండరు. కానీ కొన్నిసార్లు జలుబులాగా మనకు అనిపించినా కూడా లక్షణాలు చాలా తీవ్రంగా ఉండొచ్చు. దగ్గుగా మారి అది నిలబెట్టేసి పేషెంట్ని శ్వాస తీసుకోకుండా పని చేసుకోనికుండా ఇబ్బంది పెట్టేసేయచ్చు. ఇట్లాంటి తీవ్ర దశలో దాన్ని కేవలం చిన్నపాటి జలుబుగా కొట్టి పడేయకుండా అసలు ఏంటి అనేది మనం ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ప్రికాషన్స్ తీసుకుంటే కానీ ఆ సమస్య మనకి పరిష్కారం కాదు. అట్లాగా సింపుల్ కంప్లైంట్లా కనబడి తీవ్రంగా మారిపోయి పేషెంట్ని ఉక్కిరి బిక్కిరి చేసే ఒక రకమైన వైద్యపరమైన కండిషనే bronchitis. bronchitis ఇందులో ఏం జరుగుతుంది? మామూలుగా మనం ముక్కు ద్వారా గాలి తీసుకుంటాం. ఆ ముక్కు ద్వారా తీసుకున్న గాలి ట్రాకియా ద్వారా అనేక రకాల శ్వాస నాళాల కింద విడిపోయి ఊపిరితిత్తులో చివరి భాగం వరకు కూడా గాలి అనేది చేరుతుంది. మళ్ళీ అక్కడి నుంచి గాలి నెమ్మదిగా కలెక్ట్ అయ్యి ముక్కు ద్వారా బయటికి పోతూ ఉంటుంది. సో ఇది మనకు తెలియకుండానే ఇన్వాలంటరీగా జరిగిపోయే నిరంతర ప్రక్రియ. సో ఈ గాలి వెళ్ళడం, గాలి మళ్ళీ బయటికి పోవడం అనే ప్రాసెస్ కరెక్ట్గా జరగడానికి ఈ శ్వాస నాళాలలో ఆ లోపల వైపున ఒక రకమైన లైనింగ్ ఉంటుంది, ఒక కణజాలం ఉంటుంది. ఈ కణజాలం అనేది నిరంతరాయంగా కఫం అనేది తయారు చేస్తూ ఉంటుంది. ముక్కు ద్వారా ఏదైనా మనం ప్రమాదకర క్రిముల్ని పీల్చేస్తే ఆ క్రిముల్ని నిర్వీర్యం చేయడానికి ఆ లోపల ఉండే ఆ కణజాలం అనేది సాయం చేస్తూ ఉంటుంది. సో ఈ రకమైన శ్వాసనాళాల్లో ఉండే ఆ లోపల వైపు ఉండే కణజాలం ఏదైనా కారణం చేత ఇరిటేట్ అయి వాచిపోయింది అనుకోండి, ఆ వాచిపోవడం వచ్చిన సమస్యనే bronchitis అంటారు. ఈ bronchitis ఎందుకు వస్తుంది? జనరల్గా మన శరీరంలో ప్రత్యేకమైన రోగ నిరోధక వ్యవస్థ ఉంటుంది. అట్లాగే ఇరిటెంట్స్ని అడ్డుకునే వ్యవస్థ కూడా ఉంటుంది. ఏదైనా కారణం చేత ముక్కులోంచి వెళ్ళే గాలిలో ఏదైనా ఇరిటేటివ్ థింగ్స్ ఉంటే గనక వాటిని అడ్డుకోవాలనే తాపత్రయంతో మన శ్వాసనాళాలు అతిగా స్పందించి, అవసరానికి మించి స్పందించి ముడుచుకుపోతూ ఉంటాయి. ఫ్రీగా గాలి ధారాళంగా ఆడాల్సిన ఆ శ్వాసనాళాలు ఉన్నట్టుండి నెమ్మదిగా అలా దగ్గరికి ముడుచుకుపోవడంతో, కొన్నిసార్లు అయితే సగానికి సగం ముడుచుకుపోవడంతో శ్వాస తీసుకోవడం అనేది ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది. ఇలాగ శ్వాస తీసుకోవడం ఇబ్బందికరంగా మారే లోపల ఆ వాచిపోయే ఆ లైనింగ్ అనే లోపల ఉండే భాగాలు వాచిపోయే స్థితిని bronchitis అని పిలుస్తూ ఉంటాం. bronchitis. సో ఈ bronchitis లో ఎట్లాంటి లక్షణాలు ఉంటాయి? మనం ఇందాక చెప్పుకున్నట్టుగా దీంట్లో సాధారణంగా జనరల్గా కనబడే లక్షణం దగ్గు. అది కూడా మొదట్లో పొడి దగ్గులాగా స్టార్ట్ అయ్యి క్రమేపీ కఫం పడడం కూడా జరుగుతూ ఉంటుంది. ఆ దగ్గు దగ్గి దగ్గి పాపం అతనికి ఛాతీ పట్టేస్తూ ఉంటుంది. దగ్గలేక దగ్గలేక ఇరిటేట్ అయిపోతూ ఉంటాడు. ఆ కఫం వలన దగ్గినప్పుడు ఆ దగ్గి దగ్గి ఉండడం వలన గొంతంతా ఒరిసిపోయి పాపం ఏం తినలేక తాగలేక చాలా అవస్థపడుతూ ఉంటాడు. కఫం కూడా చేరి ఆ కఫం తెగక పేషెంట్లు, సార్ నాకు గొంతులో కఫం తెగట్లేదు సార్, గొంతులో కఫం తెగట్లేదు సార్ అని బాధపడుతూ ఉంటారు. ఆ కఫం అనేది అతనికి కొంత బయటికి ఎక్స్పెల్ అయ్యి, ఆ ఎక్స్పెక్టరేషన్ అంటారు దాన్ని, ఆ బయటికి వస్తూ పేషెంట్ని పాపం చాలా సఫర్ అవుతూ ఉంటాడు.
గట్టిగా గాండ్రించి ఉమ్ముతూ ఉంటాడు. అట్లా ఉమ్మినప్పుడు కొన్నిసార్లు ఆ కఫం అనేది ఈ ఆకుపచ్చ రంగులో కానీ, పసుపు రంగులో కానీ, కొన్నిసార్లు రక్తపు జీరతో కానీ కనబడి పేషెంట్ని కంగారు పెడుతూ ఉంటుంది. ఇవి జనరల్గా మనకి bronchitis లో కనబడే ప్రాథమిక లక్షణాలు. ఇవే కాకుండా ఊపిరి అందక ఇబ్బంది పడుతూ ఉంటాడు. ముఖ్యంగా రాత్రుల టైంలో కాస్త ఏదైనా ఏసీ లాంటి చల్లగాలి తగిలినప్పుడు ఆ ఇబ్బంది లోపల ముడుచుకోవడం అనేది మరింత తీవ్రంగా మారి శ్వాస అందక, నిద్ర పట్టక, పడుకోలేక, కూర్చోలేక అటు ఇటు పచారులు చేస్తూ అవస్థ పడుతూ ఉంటాడు. కొంచెం అలసటకు గురయ్యాడు అనుకోండి, ఉదాహరణకి మెట్లు ఎక్కాడు అనుకోండి, మెట్లు ఎక్కినప్పుడు మనకి ఏదైనా ఎక్కువ అలసటకు గురైనప్పుడు ఎక్కువ శ్వాస కావాలి, శ్వాసనాళాలు ముడుచుకుపోయిన కారణంగా ఆ శ్వాస ఫ్రీగా అందక అతను చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాడు, ఆ పని చేయలేక ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఈ రకమైన పరిస్థితిని షార్ట్నెస్ ఆఫ్ బ్రీత్ అంటారు, SOB. ఇది ఇందులో సహజంగా కనబడే లక్షణం. అట్లాగే ఛాతీ బిగిచ్చేసిన ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ఛాతీ అంతా టైట్గా బెల్ట్ పెట్టి నొక్కేసినట్టుగా చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాడు. కాస్త ఏదైనా ఆవిరి పడితే ఫ్రీ అవుతుంది కదా అనిపిస్తూ ఉంటుంది అనమాట, అంత సఫర్ అవుతూ ఉంటాడు. దీనికి తోడు ఏదైనా బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ కూడా తోడైంది అనుకోండి, అప్పుడు అతనికి ఫీవర్ స్టార్ట్ అవడం, ఫీవర్తో పాటుగా చలి, ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, ఇంకన్నీ ఒకదానికొకటి తోడై అలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. bronchitis లో మనకి జనరల్గా కనబడే ఇంకొక లక్షణం ఏంటంటే, మీరు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మొత్తం అంతా తగ్గిన తర్వాత కూడా దగ్గు వెంటనే తగ్గదు. అంతకాలం అంత లేదా కొన్ని రోజుల నుంచి వారాలకు ఆ లోపల భాగం అంతా ఇరిటేట్ అవడంతో దగ్గు చాలా కాలం పాటు కొన్ని వారాలు నెలల పాటు కొద్ది కొద్దిగా వస్తూ వస్తూ క్రమేపీ తగ్గుతుంది తప్ప వెంటనే అతన్ని వదిలేసి ఫ్రీ అవ్వడం అనమాట. ఇవి జనరల్గా మనకి ఈ bronchitis లో కనబడే లక్షణాలు. ఈ లక్షణాలు కూడా రెండు రకాలుగా ఉంటాయి. bronchitis అనేది ఎవరికైనా రావచ్చు. వచ్చి ఒకసారి బాగా ఏడిపించి ఒక 2 వారాలు 3 వారాలు ఉండి తగ్గిపోయి మళ్ళీ మనకు కనబడకపోతే ఆ సడన్ bronchitis అనమాట, సడన్ ఆన్సెట్ అక్యూట్ bronchitis అంట. అది అఫ్కోర్స్ అక్కడితో వదిలిపోయింది కాబట్టి గొడవ మనకి టెన్షన్ పడక్కర్లేదు. కానీ కొంతమందిలో అలా ఉండదు. పాపం వీళ్ళకి ఇబ్బంది పడుతుంది, మందులు వాడతారు, పాపం డాక్టర్ దగ్గరికి వెళ్తారు, నెబులైజేషన్ తీసుకుంటారు, ఆవిరి పడతారు, మందులు తీసుకుంటారు, సెట్ అవుతుంది. మళ్ళీ చిన్నపాటి ఇరిటెంట్ తగిలేసరికి మళ్ళీ మొదటికి వచ్చేస్తూ ఉంటుంది. పాపం వీళ్ళు కనీసం 2-3 నెలలకు ఒకసారైనా సరే డాక్టర్ దర్శనం చేసుకోవాల్సిందే. క్రానిక్ bronchitis అంటారు ఈ రకమైన స్థితిని. సో ఇది పాపం చాలా వర్ణనాతీతమైన అవస్థ అది. మరి ఇట్లాగా చికాకు తెప్పించే bronchitis దేనివల్ల వస్తుంది, దానికి కారణాలు ఏంటి? bronchitis కి మేజర్ కారణాల్లో ఒకటి స్మోకింగ్, సిగరెట్ కాల్చడం. సిగరెట్ కాల్చడం కూడా మనకి రెండు రకాలుగా చూడాలి. ఒకటి యాక్టివ్ స్మోకింగ్, రెండోది ప్యాసివ్ స్మోకింగ్. యాక్టివ్ స్మోకింగ్ అంటే నేరుగా సిగరెట్ కాల్చేయడం. సిగరెట్ పొగ ఇరిటెంట్, దాన్ని నేరుగా ఎక్కడికి వెళ్ళకూడదో అక్కడికి, అంటే మన శ్వాస నాళాల్లోకి పీల్చేయడమే అత్యంత ప్రమాదకరమైన పని.
ఈ కాల్చేవాడు వీడు స్వయంకృత అపరాధం, అది పక్కన పెట్టండి, పక్కన ఉన్న వాళ్ళు కూడా ఇబ్బంది పెడతాడు. ఉదాహరణకి తండ్రి సిగరెట్ కాలుస్తాడు అనుకోండి, ఆ ఇంట్లో ఉన్న పిల్లలు, భార్యకు కూడా ఆ స్మోక్ తాలూకు దుష్ఫలితాల్లో 20 నుంచి 30% పడతాయి. వాళ్ళ పాపం ఏ తప్పు చేయకపోయినా, వాళ్ళకి ఏ అలవాట్లు లేకపోయినా, ఒక వ్యక్తి చేసిన నిర్లక్ష్యం, ఒక వ్యక్తి చేస్తున్న పొరపాటు మూలన వీళ్ళు కూడా మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో దీన్ని ప్యాసివ్ స్మోకింగ్ అంటారు. ఇదేం తక్కువదేం కాదు, ఇది మూడో వంతు ఇబ్బంది పడతారు వీళ్ళు. సో ఈ ప్యాసివ్ స్మోకింగ్ ఒక మేజర్ రీజన్. అట్లాగే ఇన్ఫెక్షన్స్, ప్రమాదకరమైన బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ మనం ఇన్హేల్ చేసే గాలిలో కనుక శ్వాసనాళాలకు వెళ్ళిపోతే అవి అక్కడ ఇరిటేట్ చేసి ఉన్నటువంటి bronchitis కి దారితీసే అవకాశాలు ఉంటాయి. Major reasons. తర్వాత ఇరిటెంట్స్, శ్వాసనాళాన్ని చికాకు తెప్పించేవి. ఉదాహరణకి పుప్పొడి, పొగ, దుమ్ము, రోడ్ సైడ్ డస్ట్, ఘాటైన వాసనలు, ఇవన్నీ కూడా ఇరిటెంట్ కేటగిరీలోకి వస్తాయి అన్నమాట. సో ఇవి పీల్చినప్పుడు కూడా శ్వాస ఫ్రీగా ఆడక ఉన్నటువంటి ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఇబ్బంది పడుతూ ఉంటాడు. సో ఇవన్నీ కూడా ఒక కేటగిరీ. రెండోది వృత్తిపరంగా ఇబ్బందులు. కొంతమంది పనిచేసే పరిస్థితులు, వాళ్ళు పనిచేసే చోట ఆ తప్పనిసరి పరిస్థితుల్లో ఆ ఇరిటెంట్స్కి ఎక్స్పోజ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. వీటి వల్ల కూడా కొంతమంది పాపం bronchitis కి దారితీస్తూ ఉంటారు. నాకు ఒక పేషెంట్ వచ్చేవాడు, దాచేపల్లి ప్రాంతంలో నుంచి వచ్చేవాడు. అక్కడ సున్నపు గనులు, సిమెంట్ ఫ్యాక్టరీలు ఎక్కువ. పాపం ఆ సిమెంట్ ఫ్యాక్టరీలోనే అతను అకౌంటెంట్గా పనిచేసేవాడు. ఎన్ని మందులు ఇచ్చినా పాపం ఇబ్బంది పడుతూనే ఉండేవాడు. ఎక్కడెక్కడో తిరిగాడు. నా దగ్గరికి ఒకసారి వచ్చినప్పుడు ఫైల్స్ తీసుకురమ్మంటే ఓ 10 ఫైల్స్ తీసుకొచ్చాడు. ఏంటో బాబు ఇన్ని ఉన్నాయంటే, లేదు సార్ ఈ తక్కువ ఇంకా ఇంటి దగ్గర చాలా ఉన్నాయని చెప్పాడు. సో అతనికి ఆ ఉద్యోగం మానిపిస్తే తప్ప అతనికి ఆ ప్రాబ్లం తగ్గలేదు. సో ఇట్లాంటివి వృత్తిపరమైన ఉంటాయి, కావాలని చేసుకున్నావు కాదు. ఈ కేటగిరీలోకి ఎవరు వస్తారు? ఈ టెక్స్టైల్లో పనిచేసేవాళ్ళు, కాటన్ నుంచి వచ్చిన డస్ట్ కానీ, ఫైన్ డస్ట్, ఇతర టెక్స్టైల్స్ నుంచి వచ్చిన దుమ్ము కానీ, సిలికాన్ దుమ్ము కానీ, దాంతోపాటు సిమెంట్ వర్క్ చేసే చోట, మనం సిమెంట్ వర్క్ చేసే చోట 10 నిమిషాలు ఉంటేనే ఇరిటేట్ అవుతాం. తాపీ మేస్త్రులు చాలాసేపు పని చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళ బస్తాలు తీసినప్పుడు ఆ దుమ్ము సిమెంట్ పైకి రేగుతూ ఉంటుంది. వుడ్ వర్క్ చేసేవాళ్ళు, కార్పెంటర్స్, వీళ్ళు కూడా ఫైన్ డస్ట్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. కెమికల్ కంపెనీలో పనిచేసేవాళ్ళు, వీళ్ళు చాలా ప్రమాదకరమైన డస్ట్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. ఫ్యూమ్స్కి, ఘాటైన వాసనలకి ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా పేషెంట్కి ఈ bronchitis రావడానికి కారణాలే. అవన్నీ వదిలేయండి, ఈవెన్ ఇంట్లో కూడా మనం ఘాటైన వాసనలు తాలింపు పెట్టినప్పుడు కానీ, మసాలాలు కానీ, ఇట్లాంటివి కూడా కొంతమంది ఇరిటేట్ చేస్తూ ఉంటాయి. ఉదాహరణకి బాగా సెన్సిటివ్గా ఉండే చిన్నపిల్లలు కానీ లేదా వృద్ధులు కానీ, వీళ్ళు ఆ ఇరిటెంట్స్కి బాగా ఓవర్గా రెస్పాండ్ అయ్యి ఉక్కిరి బిక్కిరి శ్వాస ఆడక చాలా సఫర్ అవుతూ ఉంటారు. ఇవన్నీ కూడా జనరల్గా bronchitis ట్రిగర్ ఫ్యాక్టర్స్ అనమాట. ఇవే కాకుండా పొట్టలో ఎసిడిటీ దీర్ఘకాలంగా ఉందనుకోండి, వీళ్ళల్లో పుల్ల త్రేంట్లు వస్తూ ఉంటాయి పైకి. అవి కూడా ఈ bronchitis కి దారితీస్తూ ఉంటాయి. ఇలాగ అనేక రకాల కారణాలు ఈ bronchitis కి దారితీసి పేషెంట్ని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంటాయి. మరి దీని నుంచి ఎలా బయటపడాలి, ఎలాంటి టెస్టులు చేయడం ద్వారా దీన్ని తెలుసుకుంటారు? bronchitis కి అనేక రకాల టెస్టులు చేస్తూ ఉంటాం. ఉదాహరణకి అత్యంత సింపుల్ టెస్ట్ ఏంటంటే చెస్ట్ ఎక్స్రే. దీని ద్వారా లోపల bronchitis ఉందా, ఎంత తీవ్రంగా ఉందనేది తెలుసుకోవచ్చు. అలాగే పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అని PFT test అంటారు. దీని ద్వారా శ్వాస ఎలా ఆడుతుందనేది తెలుసుకోవచ్చు. కఫానికి పరీక్ష చేయడం, ఆ స్పుటంకి, ఉదాహరణకి టీబీ లాంటిది ఏమైనా ఉందా, ఉత్త bronchitis ఏ కాకుండా ఇంకేమైనా లోపల ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా అనేది ఆ స్పుటంకి సంబంధించిన టెస్ట్. కళ్ళ పరీక్ష చేస్తాం, దీని ద్వారా కూడా తెలుసుకోవచ్చు. రక్త పరీక్షలు చేయడం ద్వారా ఈ సమస్య తీవ్రత ఎంత ఉంది అనేది తెలుసుకోవచ్చు. ఇలాగ అనేక రకాల టెస్టుల ద్వారా ఈ రకమైన శ్వాసపరమైన తీవ్రత ఇబ్బందుల్ని మనం అంచనా వేసుకోవచ్చు. సరే, మరి దీనికి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? జాగ్రత్తలు ఫస్ట్ జాగ్రత్త ఏంటంటే ఇరిటెంట్కి దూరంగా ఉండాలి. మీరు సిగరెట్ స్మోకింగ్ ఉంటే తక్షణం ఆపండి. మీరు కాల్చి మీరు పాడవడంతో పాటు ఇంట్లో వాళ్ళు పాపం ఏ తప్పు చేయకుండా వాళ్ళ ఆరోగ్యాలు చెడగొడుతున్నారు. ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా ఈ రకమైన శ్వాసపరమైన ఇబ్బందులు ఉంటే వాళ్ళ మీద నిజంగా మీకు బాధ్యత ఉంటే తక్షణం స్మోకింగ్ ఆపాల్సిందే. తర్వాత మాస్క్ యూజ్ చేసుకోండి. చాలామంది మాస్క్ యూజ్ చేయడం అంటే పోయి ఆ సర్జికల్ మాస్క్ పెట్టుకుంటారు. సర్జికల్ మాస్క్ వల్ల ఏ ప్రయోజనం లేదు. మీరు నిజంగా వాడాలి అనుకుంటే క్లాత్ మాస్క్లు, సర్జికల్ మాస్క్లు కాకుండా గో ఫర్ N95 mask. ఈరోజు కోవిడ్ పుణ్యమాని దాదాపుగా ప్రతి మెడికల్ షాప్లోనూ N95 మాస్కులు అందుబాటులో ఉన్నాయి. ఈ మాస్కుల్ని వారానికి ఒకసారి హాట్ వాటర్లో ఉతుక్కోవచ్చు. వాటికి పెట్టుకునేవి కనుక ఊడిపోతే కుట్టేసుకోవచ్చు. N95 mask మనకి చక్కటి ప్రొటెక్షన్ ఇస్తుంది. Prevention is better than cure. సమస్య వచ్చిన తర్వాత దానికి మందులు వేసుకుని తిప్పలు పడే కంటే సమస్య రాకుండా, అసలు bronchitis రావడానికి ఇరిటెంట్ ముక్కులోకి వెళ్ళాలి. ముక్కులోకి వెళ్ళడానికి అవకాశమే లేకుండా మీరు కనుక అడ్డు పెడితే అసలు సమస్య అనేది మూలాల నుంచే మనం కట్ చేసిన వాళ్ళం అవుతాం. ఉదాహరణకి మీరు ఏదైనా సిమెంట్ ఉండే చోటకి వెళ్తున్నారనుకోండి, ఒక చిన్న మాస్క్ యూజ్ చేసుకోండి. సిమెంట్ లోపలికి ఇన్హేల్ చేసి తర్వాత ఇరిటేట్ అయ్యి శ్వాస అందక ఇబ్బంది పడి 10 మందులు మింగే బదులు ఒక చిన్న N95 mask వేయడం ద్వారా దీని నుంచి బయటపడవచ్చు. ఎడిక్వేట్ వాటర్ తీసుకోండి, ఇది చాలా చాలా కీలకం. సరిపడా నీళ్లు తీసుకోకపోతే డీహైడ్రేషన్ కనుక ఉంటే కఫం మరింత చిక్కబడే అవకాశం ఉంటుంది. సో బయటికి తెగక ఇబ్బంది పడుతూ ఉంటారు. సో మీరు ఎప్పుడైనా ఎడిక్వేట్ వాటర్ తీసుకుంటే ఆ సరిపడా నీరు బాడీకి అందడం మూలాన వాళ్ళకి ఆ కఫం అనేది కరిగి బయటికి పోయి శ్వాస ఫ్రీగా ఆడే అవకాశాలు ఉంటాయి. ఆ బయటికి కఫం పోవడంతో పాటు ఆ ఇరిటెంట్ కూడా బయటికి పోతుంది కొంత. సో లోపల ఆ ఇరిటెంట్ ఉండిపోకుండా ఫ్రీ అవడం మూలాన bronchitis కూడా తొందరగా రెస్పాండ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవి బేసిక్ జాగ్రత్తలు, కీలకమైన జాగ్రత్తలు. పాలు కానీ, టీ కానీ, కాఫీ కానీ ఏదైనా తాగేటప్పుడు దాంట్లో ఒక చిన్న చిటికెడు ఈ మూలికల మిశ్రమం కలుపుకోండి. మూలికల మిశ్రమం ఎలా తయారు చేసుకోవాలి? ఇది దీంట్లో నాలుగే నాలుగు ఉంటాయి, ఈజీగా దొరుకుతాయి. ఏంటి అంటే పసుపు, పిప్పళ్ళు, అతిమధురం, శుంఠి ఈక్వల్గా తీసుకుని వాటిని బాగా మిక్స్ చేసి మంచి క్వాలిటీది ఒక డబ్బాలో వేసుకుని, గాలి తగలని డబ్బాలో, గాలి తగలకూడదు, ఎయిర్ టైట్ ఉండాలి డబ్బా, దాన్ని ఫ్రిడ్జ్లో మీరు ప్రిజర్వ్ చేసుకోండి. ఈ టీ కాఫీ లాంటిది ఏదైనా తాగినప్పుడు ప్రతిసారి ఒక్క చిటికెడు దాంట్లో చల్లుకోండి. ఇది రెగ్యులర్గా మీరు తీసుకుంటూ ఉంటే ఈ bronchitis తో తరచుగా ఇబ్బంది పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకునే అవకాశం ఉంటుంది. సో దీంతో పాటుగా అల్లం రసం ప్లస్ హనీ, అర చెంచా అల్లం రసానికి ఒక చెంచా హనీ కలిపి పొద్దున్న సాయంత్రం నాకాలి గొంతులో కంట. దీని మూలన థ్రోట్ ఇరిటేషన్ తగ్గి దగ్గు తగ్గి ఉపశమనం కలిగే అవకాశం ఉంటుంది. ఏసీ వాడేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫ్యాన్ వేసుకోకండి. ఏదైనా ఏసీ అయినా వేసుకోండి లేదా ఫ్యాన్ అయినా వేసుకోండి తప్ప రెండు కలిపి వేసుకోవద్దు. పొరపాటును కూడా ఫ్యాన్ కింద ఏసీ ఉన్నప్పుడు పడుకోవద్దు. దీనివల్ల bronchitis తీవ్రమయ్యే అవకాశం ఉంది. మొహమాటం లేకుండా ఈ విషయంలో జాగ్రత్త పాటించాలి. కార్లో వెళ్ళేటప్పుడు కూడా ఆ ఏసీ బ్లోవర్స్ని పక్కకు తిప్పేయాలి లేదా పైకి గాలిపోయేలా చూడాలి. చల్లదనం ఉండొచ్చు కానీ నేరుగా ముక్కుకి చల్లగాలి తగలకూడదు. తగిలితే కంప్లైంట్ మనం ఆపలేం. ఇక ఇది కాకుండా ఒక చిన్న సీక్రెట్ సింపుల్ రెమెడీ ఒకటి ఉంది bronchitis తో ఇబ్బంది పడే వాళ్ళకి. ఏంటంటే గోధుమ పిండి, ఒరిజినల్ గోధుమ తెచ్చుకుని మీకు మీరు పొడి చేసుకుని ఆడించుకోవాలి. అట్లాంటి గోధుమ పిండి ఫ్రై చేయండి, దోరగా ఫ్రై చేసి సెపరేట్గా పెట్టుకోండి. మంచి క్వాలిటీ పసుపు మీకు మీరుగా నమ్మకంగా పసుపు ఆ కొమ్ములు తీసుకెళ్ళి మీరు పౌడర్ చేయించుకోవాలి. బయట కొన్న పసుపు నమ్మకం లేదు. అట్లాగా మీరు చేయించుకున్న పసుపు గోధుమ పిండికి సమానంగా తీసుకుని ఫ్రై చేయాలి. ఈ రెండు సపరేట్గా బాగా దోరగా ఫ్రై చేసి కలిపేసి ఈ పొడిని రోజు పొద్దున్న సాయంత్రం గోరువెచ్చని నీటితో కానీ లేదా పాలతో కానీ చిన్న టీ స్పూన్ అంత పొడి రెండు పూట్లా తింటూ ఉంటే bronchitis సమస్య ఏదో మ్యాజిక్ చేసినట్టుగా మన కంట్రోల్లోకి వచ్చేస్తూ ఉంటుంది. ఇది చాలా చిన్న రెమెడీ, పెద్దగా మనకు అనిపించదు కానీ చాలా ఎఫెక్టివ్గా రిజల్ట్ చూపించే అవకాశం ఉన్న రెమెడీ ఇది. సరే, మరి మందుల విషయానికి వస్తే ayurveda వైద్య విధానంలో అనేక రకాల మందులు ఈ bronchitis సమస్యలో పనిచేస్తూ ఉంటాయి. దాంట్లో మనకి కేటగరైజ్ చేసి చూడాలి. అంటే ఇన్ఫెక్షన్ తగ్గించడం ఎలాగా, ఈ బ్రాంకోస్పాజం, దీన్ని బ్రాంకోస్పాజం అంటారు. అంటే ఊపిరి తీసుకునే శ్వాసనాళాలు గట్టిగా ముడుచుకుపోవడం అనమాట. బ్రాంకోస్పాజం తగ్గించుకోవడం ఎలాగా, కఫం తగ్గించుకోవడం ఎలాగా, గొంతు ఇరిటేషన్ తగ్గించుకోవడం ఎలాగా. ముందుగా ఇన్ఫెక్షన్ తగ్గించుకోవడం. ఇన్ఫెక్షన్ తగ్గించుకోవడానికి ఆయుర్వేదంలో వ్యాధిహరణ రసాయనం అని ఒక చక్కటి మెడిసిన్ వాడతాం. గంధక రసాయనం అని ఒక మెడిసిన్ వాడతారు. రసకర్పూరం అనే ఒక మెడిసిన్ వాడతారు. ఇవన్నీ కూడా త్రిఫల గుగ్గులు అనే ఒక డ్రగ్ వాడతారు. ఇవన్నీ కూడా ఈ ఇన్ఫెక్షన్ అంటే బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ చచ్చిపోవడానికి ఈ మెడిసిన్స్ అనేవి మనం వాడుతూ ఉంటాం. ఇక శ్వాస అందకుండా బ్రాంకోస్పాజం డెవలప్ అయితే దాన్ని తగ్గించి శ్వాస ఫ్రీగా ఆడేలాగా చేసే అనేక రకాల మందులు ఉంటాయి ఆయుర్వేదిక్లో. ఉదాహరణకి వాసకంటకారి అవలేహ్యం, దశమూల కటుత్రయ కషాయం, కనకాసవ అనే ఒక సిరప్, కఫకేతు రసం, లక్ష్మీ విలాస రసం, శ్వాసానందం గుళిక, శ్వాస కుఠార రసం, ఇట్లాంటి పిప్పలి రసాయనం, ఇట్లాంటి అనేక రకాల మందులు మనకి బ్రాంకోస్పాజం తగ్గి శ్వాస ఫ్రీగా ఆడేలాగా చేయగలవు. గొంతు లోపల ఇరిటేషన్ ఉండి పదే పదే దగ్గుతో కళ్ళు కళ్ళు మన ఇబ్బంది పడుతూ ఉంటే ఇటువంటితో ఇబ్బందులతో ఉన్న వ్యక్తుల్లో తాళీషాది చూర్ణం అని కానీ, సితోపలాది చూర్ణం అని కానీ, ఎష్టిమధు చూర్ణం అని కానీ ఇటువంటి చక్కటి ఔషధాలు అందుబాటులో ఉన్నాయి. వీటిని తగు మోతాదులో తేనెతో కనుక మీరు తీసుకోగలిగితే గొంతంతా ఫ్రీ అయ్యి శ్వాస దగ్గు నుంచి తక్షణం ఉపశమనం పొందే అవకాశం ఉంది. సరే, వీటి సాయంతో సమస్య అయితే పరిష్కారమైంది. సమస్య పరిష్కారం అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ తిరగబెట్టకండి. ఎందుకంటే ఈ బ్రాంకోస్పాజం కానీ bronchitis కానీ ఈజీగా వెనక్కి వస్తూ ఉంటాయి. ఇవి మళ్ళీ మళ్ళీ రాకుండా, మళ్ళీ మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే కొన్ని బేసిక్ కంటిన్యూ మెడికేషన్స్ తీసుకోవాలి. ఉదాహరణకి హరిద్రాఖండం, అగస్త్య రసాయనం, చిత్రక హరితకి లేహ్యం, విరాగ హరితకి లేహ్యం, ఇట్లాంటి మెడిసిన్స్ కనుక జాగ్రత్తగా మీరు డైలీ బేసిస్ మీద, ఈవెన్ చవనప్రాశ లేహ్యం, వీటిని డైలీ ఒక చెంచా ఉదయం కానీ రాత్రి కానీ మీకు వీలున్నప్పుడల్లా రెగ్యులర్గా తింటూ ఉంటే మళ్ళీ మళ్ళీ ఈ రకమైన సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మిమ్మల్ని మీరు కాపాడుకునే అవకాశాలు ఉంటాయి. విపరీతంగా స్టెరాయిడ్స్ వాడేసి ఆ ఇన్హేలర్లు యూజ్ చేసి సమస్యతో ఇబ్బంది పడి ఉక్కిరి బిక్కిరి అవుతూ ప్రాబ్లం ఫేస్ చేసే బదులు చక్కటి ayurveda మందులు ఒక ayurveda వైద్యుడి పర్యవేక్షణలో, ayurveda వైద్యుడు అంటే పోయి నాటు వైద్యుల దగ్గరికి వెళ్ళొద్దు, వాళ్ళు ఆయుర్వేదిక్ డాక్టర్స్ కాదు. ఎవరైనా ఒక ఎండి కనుక లేదా ఒక ఎంఎస్ మీకు ఆయుర్వేదిక్ డాక్టర్ అందుబాటులో ఉంటే, జెన్యున్ ఎండి అయితే మీరు అతని దగ్గర యూజ్ చేసుకుంటే మీకు చక్కటి ఉపశమనం పొందే అవకాశం ఉంది. నమస్తే.